Friends, welcome back to my channel Gopi Telugu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఈ రోజు క్లైమేట్ అయితే బాగుందని చెప్పి అయితే మేము mangalagiri trekking view point కి వెళ్దాం అని చెప్పి అయితే వచ్చాం అనమాట. ఆల్రెడీ trekking వ్యూ పాయింట్ కూడా పెట్టాను లాస్ట్ ఇయర్. అయితే ఇప్పుడైతే ఇంకా చాలా బాగుంది, అలానే క్లైమేట్ కూడా చాలా బాగుందని చెప్పి అయితే వెళ్తాం అనమాట. మరి ఇంకో వీడియోతో గనక మన trekking వీడియోతో వచ్చాం. ఇంకా లోనికి వెళ్ళి ఆ trekking ప్లేస్ ఎలా ఉంటది ఏంటన్నది అయితే గనక చూద్దాం, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, ఇంకా మనమైతే లోనకైతే వెళ్ళి trekking అయితే చేసేద్దాం. మనం ఇక్కడైతే కౌంటర్లో అయితే టికెట్ అయితే తీసుకోవాలి. టైమింగ్ కూడా చూసారు కదా, మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు అయితే ఉంటుందని చెప్పని. ఇక్కడైతే మనం కౌంటర్లో అయితే టికెట్ తీసుకుందాం. ఇక్కడ ఓన్లీ trekking ఒక్కదానికైతే కనుక 50 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. అదే మామూలుగా పార్క్ అయితే కనుక 20 రూపీస్ పెద్దవారికి, పిల్లలకైతే 10 రూపీస్ అయితే తీసుకుంటున్నారు అన్నమాట. ఇంకా తీసేసుకొని ఇంక మనం అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇదైతే చూసారు కదా, ఇదైతే మొత్తం mangalagiri eco park mapping అనమాట. ఎక్కడి నుంచి ఏ పాయింట్ ఏముంటది అయితే కనుక ఇందులో అయితే చూసుకొని ఉంటది. ఇక్కడైతే కనుక ఇంకొంచెం మనం గేట్లో నుంచి అయితే వెళ్ళిపోయి మొత్తం అది కూడా ఎలా ఉంటది అది కూడా మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. మొత్తం వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి.
ఫ్రెండ్స్ చూసారా, టికెట్ అయితే కనుక తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ కనుక మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే టికెట్ అయితే లేకుండా ఫ్రీగా వెళ్ళాం. కానీ ఇప్పుడైతే కనుక ఇది ఒక్కరికి అయితే 50 రూపాయలు అయితే చేశారు. ఇంకా వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎక్కడ ఎలా ఉంటుంది ఏంటన్నది, వచ్చేయండి. చూసారు కదా, మామూలుగా అయితే పార్క్ వెళ్ళాలంటే కనుక ఇటైతే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం వెళ్ళాల్సింది trekking వ్యూ పాయింట్ అయితే ఇది అనమాట. ఇక్కడైతే బోర్డు అయితే ఉంది కదా, ఇది అనమాట పాయింట్. మనం వెళ్ళాల్సింది పైకి అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్ళి మనం అక్కడైతే ఎలా ఉంటది అన్నది trekking పాయింట్ వ్యూ అయితే మనం కూడా చూద్దాం, వచ్చేయండి. కానీ క్లైమేట్ అయితే వేరే లెవెల్గా అయితే ఉంది. ఎందుకంటే ఒక పక్క వర్షం అయితే పడుతుంది జల్లు. మార్నింగ్ అయితే కనుక బాగుంటది అని చెప్పి అయితే మేమైతే వచ్చాం. మాతో పాటు చాలా మంది అయితే ఉన్నారు, ఇంకా కింద అయితే ఉన్నారు. అలానే పైనుంచి కూడా అరుపులు అయితే వస్తున్నాయి అనమాట. చూసారా, క్లైమేట్ అయితే సూపర్ గా ఉంది. లాస్ట్ టైం అయితే కనుక ఈ మనోడితో అయితే వచ్చాం, ప్రసాద్. ఆల్రెడీ చాలా వీడియోస్ లో మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఇంకో గురువుతో అయితే వచ్చాం అనమాట. క్లైమేట్ అయితే సూపర్ గా అయితే ఉంది. పైన అయితే ఇంకా వ్యూ అయితే చాలా బాగుంటది. అది కూడా వెళ్ళి అయితే చూపించేస్తా మీకు.
కానీ ఎవరైనా వస్తే కనుక పక్కాగా అయితే వాటర్ అయితే కనుక తీసుకుని అయితే రండి. మేమైతే తీసుకొని రాలేదు. అదే అంటారు కదా, తెలిసి కూడా చేసే తప్పులు అయ్యే. కానీ వాటర్ లేకపోతే అయితే కనుక చాలా కష్టం. కానీ ఏంటంటే వర్షాలు పడే టైంలో ఇలా వస్తే కనుక చాలా బాగుంటుంది. చూసారా పక్షులు ఎలా అరుస్తున్నాయో, సూపర్గా అయితే ఉంటది. ఇదైతే కనుక ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 వరకు ఈ trekking పాయింట్ అయితే ఉంటది. పార్క్ అయితే కనుక 7 వరకు అయితే ఉండిద్ది. ఆల్రెడీ పార్క్ వీడియో అయితే నేనైతే చూపించాను. ఇటు నుంచి లాస్ట్లో రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే కనుక అటు కూడా వెళ్ళి చూద్దాం. అది కూడా ఈ వీడియో పెట్టాను కదా last year park video. Last year కన్నా ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయితే అయింది. క్లైమాక్స్ అయితే అది కూడా కొంచెం అయితే కవర్ చేద్దాం. చూసారా ఎలా సౌండ్స్ అయితే వస్తున్నాయో. కానీ mangalagiriలో కూడా ఈ trekking ప్లేస్ ఉండటం అయితే చాలా అదృష్టం. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడు trekking చేయడానికి ఎక్కడెక్కడో ఊర్లు అయితే వెళ్తుంటారు. కానీ mangalagiriలో ఉండి ఈ ప్లేస్ తెలియని వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. అందులో నేను కూడా మొన్నటిదాకా నాకు తెలియదు. కాకపోతే లాస్ట్ ఇయరే పెట్టారని చెప్పి వెళ్ళటం వల్ల ఆ వీడియో కూడా వైరల్ అయితే అయింది. యూట్యూబ్లో trekking అని కొట్టంగానే మన వీడియోని ఫస్ట్ అయితే వస్తుంది. కానీ ఈ ప్లేస్ కూడా అయితే సూపర్ అనమాట. mangalagiriలో ఉండి ఈ ప్లేస్కి రాని వాళ్ళు అయితే కనుక ఒక్కసారైనా trekking కి మార్నింగ్ పూట వస్తే కనుక చాలా రిలాక్స్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఒక పక్కన చుట్టుపక్కల మొత్తం కొండలు చూసారా, క్లైమేట్ అయితే వేరే లెవెల్ అనమాట. చాలా బాగుంది కదా. ఒక పక్క వర్షం చినుకులు అయితే పడుతున్నాయి, క్లైమేట్ అయితే సూపర్గా అయితే ఉంది. ఈ ప్లేస్ అయితే ఇక్కడ నుంచి అయితే సూపర్గా అయితే ఉంటది, వేరే లెవెల్. ఇందాక వచ్చిన రూట్ కన్నా ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటది. అదే వర్షం పడటం వల్ల కొంచెం అయితే లైట్ గా తడిసింది. చూసారు ఎలా ఉందో.
కానీ ఇలాంటి టైంలో కొంచెం జాగ్రత్తగా చూసి అయితే రావాలి, ఎందుకంటే పాములు కూడా తిరుగుతుంటాయి. జాగ్రత్తగా రావాలి. వచ్చేటప్పుడు చేతిలో ఏమన్నా కర్ర లాంటిది అన్నా ఉంటే ఇంకా మంచిది అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా చుట్టుపక్కల మొత్తం క్లైమేట్. ఇక్కడికైతే వచ్చి చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి కూడా మొత్తం వ్యూ అయితే చూడండి, మొత్తం చాలా బాగుంది. ఇంకొంచెం దగ్గరికి వచ్చేసాం, ఇంకొక 500 మీటర్స్లో అయితే వ్యూ పాయింట్ trekking పాయింట్ అయితే వచ్చేసిద్ది. చాలా బాగుంది కదా క్లైమేట్. ఎక్కడెక్కడో వెళ్ళి మనం టైం వేస్ట్ చేసే కన్నా mangalagiri దగ్గరలో ఉండి ఇక్కడికి వచ్చినా కానీ ప్లేస్ ఆ ఫీల్ అయితే చాలా అయితే చాలా బాగుంది. వర్షం అయితే చినుకులు పడుతున్నాయి, సూపర్గా అయితే ఉంది. ఇంక దగ్గరికి వచ్చేసాం ఇక్కడే. కానీ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే కనుక నేను ఫస్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడైతే అంత అయితే లేదు, కానీ ఇప్పుడైతే సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి మొత్తం వ్యూ. ఇది వచ్చేసి ఎయిమ్స్ హాస్పిటల్ అనమాట. మొత్తం ఈ బిల్డింగ్స్ మొత్తం ఎయిమ్స్ హాస్పిటల్కి సంబంధించిన బిల్డింగ్. ఒకసారి మొత్తం చూసేయండి ఎలా ఉందో క్లైమేట్, సూపర్గా ఉంది కదా. ఈ చెట్టు పుల్లరెగ్గాలు అంటారు, కాకపోతే ఇప్పుడు చెట్ల కాయలు అయితే లేవు. తెలిసిగా ఉంటది కదా అందరికి, పుల్లరెగ్గాని పుల్ల పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఉండుంటే బాగుండేది. చూసారా సౌండ్, పక్షులు ఎలా అరుస్తున్నాయో వినిపిస్తున్నాయా మీకు? వర్షం పడుతున్నా కానీ ఎక్కేసరికి చెమటలు అయితే పడుతున్నాయి. ఎవరు వచ్చినా కానీ వాటర్ అయితే కనుక పక్కగా క్యారీ చేసుకుని అయితే రండి. వాటర్ లేకుండా అయితే మటుకి trekking అయితే రాబాకండి.
ఇంకొచ్చేసాం దగ్గరలోకి అయితే వచ్చేసాం, కనబడుతుంది ఫ్రెండ్స్. దగ్గరికి అయితే వచ్చేసాం. మాతో పాటు చాలా మంది ఉన్నారు పొద్దున్నే. కానీ చెట్ల మీద ఉన్న వర్షం పడుతుంది కదా, చెట్ల మీద జల్లు పడుతుంటే ఆ ఫీల్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్. ఫ్రెండ్స్ చూసారు కదా వ్యూ పాయింట్ ఇదేనమాట. దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడికి వెళ్ళిపోయి అసలు చుట్టుపక్కల ఉన్న వ్యూ పాయింట్ మొత్తం అయితే చూద్దాం, వచ్చేసేయండి. చూసారా, ఇదనమాట మనం రావాలనుకున్న వ్యూ పాయింట్ అయితే ఇది trekking ప్లేస్. కానీ ఈ ప్లేస్ అయితే అసలు వేరే లెవెల్. కానీ ఇక్కడైతే కొంచెం బాగానే ఉంది, క్లీన్ గా అయితే బాగానే క్లీన్ గా అయితే ఉంచారు. సూపర్ గా ఉంది కదా చూడండి. ఇదంతా మొత్తం వచ్చేసి ఎయిమ్స్ హాస్పిటల్ అంతా బిల్డింగ్స్ అవన్నీ అపార్ట్మెంట్స్ అన్ని సూపర్ గా అయితే ఉంది కదా. వర్షం పడడం వల్ల అయితే కనుక క్లైమేట్ అయితే చాలా బాగుంది, సూపర్ గా ఉంది కదా. mangalagiriలో ఉండి ఈ trekking పాయింట్ కి ఇంతవరకు ఎవరు రాకపోతే కనుక కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకొంచెం పైకి అయితే trekking ఉంది, ఆ పైకి కూడా వెళ్ళి అయితే చూసేద్దాం. ఇప్పుడైతే ఇంకొంచెం పైకి అయితే trekking పాయింట్ అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళి మొత్తం పైన ఎలా ఉంటుంది అది కూడా చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ నుంచి వెళ్ళే trekking అయితే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కేటప్పుడు రాళ్ళ మీద కాకుండా జాగ్రత్తగా అయితే ఎక్కాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఓన్లీ అక్కడ వరకే trekking వీడియో అయితే తీశాను, ఇదైతే తీయలేదు. ఇప్పుడు ఇది కూడా తీసి అయితే కనుక మీకైతే చూపిద్దాం అని చెప్పి చిన్న ప్రయత్నం. ఇలా వర్షం పడినప్పుడు, ఇలా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా ఆనందంగా ఆస్వాదిస్తూ క్లైమేట్ని వెళ్తూ ఉంటే ఆ కిక్కే వేరు కదా. నాకైతే ఎలా అనిపించింది అంటే, మేము అది కూడా లాస్ట్ ఇయర్ మారేడుమిల్లి అయితే వెళ్ళాము, మారేడుమిల్లి గుడిస్కి అయితే వెళ్ళాం అనమాట. సేమ్ అదే ఫీలింగ్ అయితే ఇప్పుడైతే ఉంది. సేమ్ అదే ఫీల్ నాకైతే సేమ్ అక్కడికి వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇంకోసారి అయితే కనుక మారేడుమిల్లి వెళ్ళాలని అయితే ఉంది, ట్రై చేయాలి. అప్పుడైతే మా బ్యాచ్ అందరూ వెళ్ళాం, కానీ ఇప్పుడు అడుగుతుంటే ఒకడు వస్తాడు అంటున్నాడు, ఒకడు రాను అంటున్నాడు, ఒకడేమో ఇల్లు కడతానా అంటున్నాడు, ఒకడేమో పనులు లేవు అంటున్నాడు, రకరకాలుగా చెప్తున్నారు. అది కూడా అయితే ఈ ఇయర్ అన్న వెళ్ళడానికి ట్రై చేయాలి. చూసారా, ఇక్కడైతే మెట్లు లాగైతే రాళ్ళు అయితే చేశారు. అటవీ శాఖ వాళ్ళైతే బాగా డెవలప్ అయితే చేశారు.
కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, ఎవరిని వచ్చినా కానీ పాములు అయితే తిరుగుతూ ఉంటాయి. చూసుకొని జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ మనం జాగ్రత్తగా వచ్చేయాలి. వరకు ఎక్కేసరికి ఆయాసం అయితే వచ్చింది. ఇంకొంచెం ఉంది పైకి, అది కూడా వెళ్దాం. చూసారా క్లైమేట్ అయితే ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి అబ్బా. చూస్తున్నారు కానీ లైక్ అయితే రావట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, అలానే రీచ్ కూడా ఉండిద్ది అనమాట. వెళ్ళే కొందికి ఇంకా వెళ్ళాలని అనిపిస్తుంది. చూశారు కదా ఎలా ఉందో ప్లేస్ కూడా ఒకసారి. ఇంతవరకు ఈ పైకి చేసింది అయితే కనుక ఇదే వీడియో. ఇంత పైకి అయితే నేను రాలేదు ఫ్రెండ్స్. ఇంకైతే కనుక చివరికైతే వచ్చేసాం ఫైనలీ. ఇంకొంచెమే ఉంది, మా అయితే ఒక 200 మీటర్లు అయితే ఉండిద్ది. ఈరోజు నాతో పాటు మా ఫ్రెండ్స్కి కూడా వాకింగ్ అయిపోయింది. వర్షం చినుకులు పడుతున్నా కానీ చెమటలు అయితే మామూలుగా లేదు. ఎందుకంటే బాగా గ్యాప్ అయితే వచ్చేసింది. ఇలా వాకింగ్ చేసి తిరగటం, బండ్ల మీద తిరగటం తప్ప నడవటం తక్కువైంది కదా, అందుకని కొంచెం ఆయాసం వస్తుంది. ఇలా ప్రతి ఆదివారం ఒకసారన్నా ఇలా trekking చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేద్దాం, వీక్లీ వన్స్ అన్నా ఒకసారన్నా వచ్చి ఇలా trekking చేయడానికి ట్రై చేద్దాం. ఇలానే mangalagiriలో ఇంకా మరిన్ని చూడదగ్గ ప్రదేశాలు రావాలని mangalagiri వాస్తవులుగా మనం అందరం కోరుకుందాం. క్లారిటీ వస్తుందనే అనుకుంటున్నా. ఎలా ఉంది ఏంటన్నది వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. వెళ్ళే కొందుకు వస్తానే ఉంది, చూద్దాం ఎంత దూరం వస్తుంది ఏంటన్నది.
చెమటలు చంపేస్తున్నాయి బాబు. ఏం కాయలు రా,
ఏయ్!
ఏం కాయలు వెరైటీగా ఉన్నాయి,
కాయ
అయ్యా అవి పిచ్చికాయలు
పండినవి కూడా ఉన్నాయి.
బాగుంటుంది అంటారు.
బాగుంది.
పాములు తినేయా? చూసారు కదా,
జాగ్రత్తగా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారా పక్షులు అరుస్తున్నాయో, సౌండ్ అయితే సూపర్గా ఉంది. మా పని అయితే అయిపోయింది. ఇంకెంత దూరం రా బాబు. కనీసం ఈ పుల్లరేగ్గలన్నా ఉంటే తినేవాళ్ళంగా, ఒక్క కాయ కూడా లేదు. అవి చలికాలంలో ఉంటాయి పుల్లరేగ్గాయలు, వర్షాకాలం కదా, ఎండాకాలంకి ఇవన్నీ పడిపోతాయి. రండి వచ్చేసాం. ఇంకా ఈ వీడియో మొత్తం పెట్టింది అయితే కనుక మ్యాక్సిమం నేనేనైతే అనుకుంటున్నా, ఎవరు ఇంతవరకు అయితే ఈ వీడియో ఎవరు పెట్టలేదు. అడవి జాంకాయ అని చెప్పి అంటారు కదా ఈ చెట్టు, ఇదైతే అడవి జాంకాయ చెట్టు. అంతకుముందు మా ఇంటికి దగ్గర కూడా కొండ ఉండేది, కొండ. ఆ కొండ పైన చెట్లకి ఉండే అనమాట వీటిని అంటారు. కానీ బాగా చల్లగా అయితే ఉంది, బాగుంది క్లైమేట్. చూద్దాం ఇంకెంత దూరం. చెట్లు చూసారు అసలు అలా ఉన్నాయి. ఓ పుట్టగొడుగులు బాగున్నాయిగా. మ్యాక్సిమం మనకు తెలిసి trekking మారేడుమిల్లి దగ్గర కూడా మనం ఇంతసేపు తిరగలే, ఎక్స్ప్లోర్ చేయలేదు కదా, ఇంత ఎంజాయ్ అయితే చేయలే. mangalagiriలో ఉండి mangalagiriలో ఎక్స్ప్లోర్ చేయకుండా ఎక్కడికెక్కడికి వెళ్ళి తిరిగాం. కానీ ఇది కూడా మంచి మామూలుగా కాదు, అడవి అడవి అడవిలాగా కొండల్లో నుంచి.
కొండపల్లి కిల్లా కూడా చేయలేదు అంతే.
కొండపల్లి కోటకు కూడా పైన trekking వీడియో పెట్టాం కదా, దానికి కూడా ఇంత సాహసం అయితే చేయలేము మేము. ఇదైతే సాహసమే అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మేము ఇంత కష్టపడి తీసినందుకు మీరు కనీసం లైక్స్ ద్వారా సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఓకేనా, ఏమంటారు? వచ్చేసింది. ఇప్పుడైతే కనుక మనం కొండ మీద ఉన్న గండాలయ స్వామి టెంపుల్ అయితే ఉండేది కదా, దాని దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఇప్పుడు. నెక్స్ట్ అయితే అదే. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను ఘాట్ రోడ్డు దగ్గర కూడా పెట్టాను కదా. ఇటు నుంచి అయితే డైరెక్ట్గా అటుకైతే రూట్ అయితే ఉంది. దగ్గరే ఉంది దగ్గరే ఉంది అనుకుంటున్నాం కానీ కనపడకుండా చాలా దూరం అయితే ఉంది. వచ్చేసాం. ఈ ఎక్నో పార్క్ దగ్గర ఇంత పైకి ఈ రూట్లో రావటం ఇదే ఫస్ట్ టైం. అటు నుంచి స్టెప్స్ వైపు నుంచి ఘాట్ రోడ్ నుంచి వచ్చాం కానీ ఇది మటుకి లైఫ్లో మర్చిపోలేని మెమొరబుల్ మూమెంట్ అనమాట. చాలా బాగుంది. మీ వీడియోలో అయితే ఎలా కనపడుతుందో అయితే తెలియట్లేదులే కానీ ఇక్కడైతే సూపర్. ఇటుకు కూడా ఏదో రూట్ అయితే ఉంది, చూద్దాం, ఇటు వెళ్దాం. మన ఛానల్ ఇంకా ఎవరో సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ నా కోసం మీకోసం అయితే తీయడానికి పక్కాగా ట్రై చేస్తాను. ఇకైతే వచ్చేసాం ఫ్రెండ్స్, ఫైనలీ రీచ్డ్, సాధించేసాం. చూశారు కదా, మనం ఆల్రెడీ వీడియోలో అయితే కనుక 2-3 వీడియోస్ అయితే పెట్టాం మంగళగిరి గండాలయ స్వామి గుడికి అని చెప్పి. ఇప్పుడైతే మనం అటు నుంచి trekking పాయింట్ నుంచి అయితే ఇటైతే రీచ్ అయితే అయిపోయాం.
ఇది అక్కడైతే చూసారుగా, అది కూడా రీసెంట్ గానే అయితే కట్టారు, శ్రీ గండాలయ స్వామివారి అన్నదాన మండపం అని. ఇక్కడైతే ఏంటంటే ప్రతి అమావాస్యకి అయితే కనుక అన్నదానం కూడా అయితే జరుగుద్ది. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇవాళ అయితే ఖాళీగా ఉంది. ప్రతి అమావాస్యకి అయితే కనుక జనం అయితే బాగా వస్తుంటారు. మామూలుగా అయితే ఇక్కడ దాకా అయితే వద్దాం అనుకోలేదు, సరే ఎటు తిరిగి వచ్చాం కదా అని చెప్పి తీయడం అయితే జరిగింది. కానీ మామూలుగా లేదు ఫ్రెండ్స్, trekking అయితే మటుకి అదిరిపోయింది. ఇది చూసారా, ఇది మంగళగిరి వ్యూ అన్నమాట. సూపర్. ఇది మేము ఉండే మంగళగిరి అన్నారు కదా, ఇది మేము ఉండే మంగళగిరి వ్యూ మొత్తం అన్నమాట. అది ఎలా అయితే మేము అటు నుంచి trekking చేసుకుంటూ ఇటుకైతే వచ్చేసాం. ఇక్కడ గండాలయం స్వామి కూడా చూపిస్తా. మామూలుగా అయితే ప్రతి అమావాస్యకి అయితే బాగా జనాలు అయితే ఉంటారు, కానీ జనాలు ఉండటం వల్ల మ్యాక్సిమం అయితే మేమైతే రాము. కానీ ఈరోజు ఖాళీగా ఉంది, అది కూడా చూపిస్తాను వీడియోలో. చూసారు కదా మొత్తం వ్యూ అది మొత్తం. ఆల్రెడీ మ్యాక్సిమం మంగళగిరిలో ఉన్నాయి మొత్తం మనం అయితే బ్లాగ్స్ అయితే చేసాము. రీసెంట్ గా చేసింది అయితే కనుక అక్కడ మంగళగిరిలో ఉన్న IT కంపెనీలు అనమాట. చూస్తున్నారు కదా అక్కడ చివర అవి వచ్చి టిడ్కో ఇల్లు. అలానే రీసెంట్ గా మన ఛానల్లో ఇంకోటి వైర్లు కూడా అయ్యింది. ఒకసారి జూమ్ చేసి చూపించు ఒకసారి. అక్కడ స్టేడియం అనమాట, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అది. అది మ్యాక్సిమం మంగళగిరిలో ఉన్న కొన్ని కొన్ని అయితే కనుక మనం బ్లాగ్స్ అయితే చేసాము. చూడకపోతే కనుక ఎండ్ కార్డులో అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఆ గండలం స్వామిని కూడా చూపించి అయితే కనుక ఎండ్ అయితే చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Okay, thank you so much.
Friends చూస్తున్నారు కదా, గండాల నుంచి తొలగించే గండాలయ స్వామి రూపం అన్నమాట. ఇక్కడైతే ప్రతి అమావాస్యకి అయితే కనుక జనాలు అయితే బాగా అయితే వస్తుంటారు. ఆ వీడియో కూడా ఘాట్ రోడ్ నుంచి వచ్చే వీడియో కూడా ఎండ్ కార్డులో అయితే పెడతాను, చూడకపోతే కనుక చూసేయండి.
ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ మేమైతే ఇక రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట పైనుంచి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తాను.
వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా ఉంది ఏంటన్నది అయితే కామెంట్ అయితే చేయండి. వీలైతే షేర్ చేయండి. షేర్ చేసినా చేయకపోయినా లైక్ అయితే చేయండి. మరింత మందికి అయితే కనుక వీడియో అయితే రీచ్ అయితే వెళ్తుంది. Okay, thank you, thank you so much. Bye.
Bye.